వినుట అంటే జస్ట్ అట్లాగా వింటాం, వింటాం కానీ దాన్ని పాటించం. ఫర్ సపోజ్ దేవుడు ఏమన్నాడు? మీ పొరుగువారిని ప్రేమించు, క్షమించు అన్నాడు. విన్నాం, విన్నాం కదండి, విన్నాం. కానీ బయటికి వెళ్ళిన తర్వాత మరి ఎవరైనా క్షమించకుండా ఉంటే, ఏమండి, ప్రేమించకుండా ఉంటే, పగ ద్వేషం పెట్టుకుంటే అది నువ్వు విన్నట్టంతే. విన్నావు కానీ దాన్ని పాటించట్లేదు. ఓకే, అది వినటం గురించి. గ్రహించడం అంటే ఏంటంటే, వాక్యాన్ని విని గ్రహించడం అంటే నువ్వు గ్రహిస్తే ఇతరులను క్షమిస్తావు, గ్రహిస్తే ఇతరులను ప్రేమిస్తావు, గ్రహిస్తే నీ హృదయంలో ఏది కూడా పగ, కక్షలు, కోపాలు ఏవి కూడా ఉండవు ఇతరుల మీద. కారణం, దేవుని వాక్యం చెబుతుంది నువ్వు ప్రేమించు అని. అందుకే నువ్వు ఏం చేస్తావు అంటే ఇతరులను ప్రేమిస్తావు, క్షమిస్తావు. ఎప్పుడు? గ్రహించినప్పుడు. అదే గ్రహించకపోతే పాటించమండి. అది దానికి దీనికి ఉన్న డిఫరెంట్. కాబట్టి వాక్యాన్ని ఏం చేయాలి? విని గ్రహించాలి. గ్రహించడం అంటే అర్థం ఏంటంటే, దేవుని వాక్యము, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నా కొరకే మాట్లాడుతున్నాడు, ఇది నా కోసమే అని ఎప్పుడైతే మనము హృదయంలోనికి అంగీకరిస్తామో అప్పుడు దేవుని వాక్యం మన హృదయంలో నివసిస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. యేసు ప్రభు నా కొరకు మరణించాడని, యేసు ప్రభు శిలువ మరణాన్ని నా కొరకే భరించాడు, నా పాపం కొరకే ఆయన మరణించాడని మనం ఎప్పుడైతే అనుకుంటామో, ఎప్పుడైతే మనం గ్రహిస్తామో అప్పుడు అది మన హృదయంలో నివసిస్తుంది. ఆమేన్. ఊరికే వింటే అది మన హృదయంలోనికి రాదండి, గ్రహించాలి. వాక్యము దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఇది నా కొరకే, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు అని మనం అనుకున్నప్పుడు ఆ వాక్యము మన హృదయంలోనికి వెళుతుంది. అప్పుడు మనము దేవుని వాక్యాన్ని గ్రహించినట్టు.